నేనెవరు?
స్కూల్కి ఇచ్చాం.
ఎవరు స్కూల్కి?
వాడర్ హై స్కూల్
వారాడ హై స్కూల్కి.
హెచ్ఎం.
డైరీ ఉందా నీకు? తీసుకురా, డైరీలో సంతకం పెట్టేస్తాను. డైరీ అడిగితే ఏం తెచ్చావు? ఏంటి హిందీ బుక్ తెచ్చావు? అంటే హిందీ బుక్కి డైరీ బుక్కి కూడా తెలియ తేడా తెలియదు దాంట్లో కనబడుతున్నానా? రేపు సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, అయిపోయాక ఎయిత్ క్లాస్ బుక్స్ తీసేసుకొని ఫిఫ్త్ క్లాస్ బుక్స్ ఇస్తాం మీకు. అమ్మ నీ కొడుకుని ఐదో తరగతిలో వేస్తున్నావు.
నీ గురించి చెప్తాను రా అమ్మగారు. అమ్మగారండి చదువుకుంటాను అనాలి రా.
మరి ఆ పిల్లని కొట్టినప్పుడు ఆ పిల్ల అంత ఏడ్చి ఉంటుందిరా. మీ అమ్మాయి మీ అబ్బాయి స్కూల్లో కొట్టేస్తున్నాడు తెలుసా పిల్లల్ని?
మరి తెలియ తెలియలేదండి.
కొడతావా ఇంకెప్పుడన్నా పిల్లల్ని? ఆపు, పిల్లల్ని కొట్టాల్సిన అవసరం లేదు, ఈ విధంగా కూడా ఏడిపించవచ్చు. మా మీ పేరేంటి?
నోచర్ల లక్ష్మి అండి.
వరలక్ష్మి గారు. నీ పేరేంటి?
క్లోచర్ సత్యనారాయణ.
నేనెవరు?
స్కూల్కి ఇచ్చాం.
ఎవరు స్కూల్కి?
వాడర్ హై స్కూల్
వారాడ హై స్కూల్కి హెచ్ఎంని.
హెచ్ఎం.
నా పేరేంటి? సరే రా, ఈలోగా ఆలోచించు. ఇల్లు మీదేనమ్మా? సొంత ఇల్లేనా?
సొంత ఇల్లేనమ్మా.
ఎన్నాళ్ళైంది ఇల్లు కట్టుకొని?
ఇల్లు కట్టాము, మా ఆయన ఉన్నప్పుడు కట్టాము. ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాలు అయిపోతుందండి చనిపోయి.
మీ ఆయన చనిపోయా? ఎలా చనిపోయారమ్మా?
చనిపోయింది కదా, చనిపోయి దివాళి వచ్చి చనిపోయారండి.
దివాలియా అంటే అదో జబ్బు,
దివాళి చీట చీటకం వచ్చి చనిపోయారు.
చీటకం, అదేంటమ్మా?
చిల్లింగ్ పెట్టేసి చనిపోయినారు.
ఓకే, అలా అనుకున్నారు మీరు. అంటే మీకు ఎలా తెలిసింది ఎవరో ఏదో చేశారని?
మరి దేవుడు అమ్మకాడికి వెళ్ళాం.
ఎక్కడున్నారు ఆవిడ?
ఏ ఊర్లో బొబ్బులు
ఈ ఊర్లో ఉంటారా? ఆవిడ ఏమైనా జరిగినా చెప్పేస్తారా?
చెప్తారంటే చీటకం తగిలిందని చెప్పారు. ఆసుపత్రికి తీసుకెళ్ళాము, నెల రోజులు ఉంచాము అక్కడ తగ్గలే.
డాక్టర్లు ఏమన్నారు?
డాక్టర్లు కిడ్నీలు ప్రాబ్లం ప్రాబ్లం అమ్మ అనేసి అని చెప్పారు.
కిడ్నీ ప్రాబ్లం అన్నారా?
అన్నారు.
ఇంటి దగ్గర ఉన్నప్పుడు మందు తాగేవారా?
తాగేవారు, మందు వేసుకునేవారు.
ఏం పని చేసుకునేవారు?
వ్యవసాయం పైన చేసుకున్నారు మా అమ్మ.
మీకు ఉందా భూమి? అది ఉందా?
భూమి ఒక పది చెప్పలే ఉంది ఇల్లు ముందర ఈ కాడే.
ఎంత? పది చెక్కల అంటే
పది చెప్పలండి. కొంచెం చెప్పలు పది చెప్పలు భూమి అంతటి ఉండదమ్మా, కొంచెం వాటర్లో వచ్చి మా బావగారు పక్కనది ముందరే.
అరెకరమా?
ఎక్కువ ఎట్లేదు, కూలి చేసుకుంటాం.
ఏం పండిస్తున్నారు అందులో?
ఏ తోటకూర గో గోంగూర ఇది వేసుకొని ఆకుకూరలు వేసుకోవడము, దాని మీద కూలీ నాలుగు ఎవరో వెళ్తే వెళ్ళిపోవడమే పిలిస్తే.
ఆకుకూరలు అవి. కూలి ఎంతమ్మా ఇక్కడ మీకు?
కూలి మూడు వందలేనమ్మ.
మూడు వందలు వస్తుంది రోజంతా చేస్తే.
ఒక రోజు అలా చేస్తే మూడు వందలు వస్తుంది అంతేనమ్మ.
ఎంతమంది పిల్లలు మీకు?
ఏదో ఒక పాప ఒక బాబు అండి. పాప సాలూరులో చదువుతుంది, సీటుకి వచ్చింది పాపకి, తొమ్మిదో తరగతి చదువుతుంది.
ఏం చదువుతుంది? నువ్వు నాన్న? ఓకే, హాస్టల్లో ఉంది పాప?
పాప హాస్టల్లోనే ఉన్నది, Government hostel.
గవర్నమెంట్ హాస్టలా? మీ అమ్మ ఇక్కడ ఉంచుకోవచ్చు కదా.
అక్కడ సీటీ వచ్చిందనేసి పంపిస్తానండి. లేకపోతే మరి ఇద్దరు పిల్లలు ఇక్కడే ఉంచుకుంది నేను.
బాగా చదువుతుందా అక్క? ఎవరిద్దరు బాగా చదువుతారు మీ ఇద్దరిలో?
ఇద్దరు.
ఎవరిద్దరు బాగా చదువుతారమ్మా? ఇద్దరులో ఎవరు బాగా చదువుతారు?
పాప చదువుతుంది, వీడి మాట మరి తెలియదండి. ఇంకా చదువుతాను అంటాడు, బడికి వెళ్ళి బాగా చదువుకుంటాను లేదని చదువుతానమ్మ అంటాడు.
రేపు స్కూల్కి, రేపు కాదు మండే వస్తాను మీ స్కూల్కి, సరేనా? నువ్వు సెవెంత్ ఎయిత్ కదా, నేను ఈ అబ్బాయి బాగా చదవట్లేదని కంప్లైంట్ వచ్చింది, సిక్స్త్ క్లాస్లో వేస్తున్నాను నేను ఈ అబ్బాయిని, సిక్స్త్కి దించేస్తున్నాను అంటారు నిన్ను, ఎందుకంటే సరిగ్గా చదవట్లేదు నువ్వు, సరేనా? నీ బుక్ తీసుకురా, అందులో సైన్ చేసి పంపిస్తాను. సిక్స్త్ క్లాస్కి జంప్ చేసేయండి అని చెప్పేసి చెప్పిస్తాను, ఓకేనా? డైరీ ఉందా నీకు? తీసుకురా, డైరీలో సంతకం పెట్టేస్తాను. మరి సిక్స్త్ క్లాస్కి వెళ్ళిపోతున్నాడు, ఈసారి అయినా సరిగ్గా చదివాడు అనుకో సెవెంత్కి పంపిస్తాను, లేదంటే మళ్ళీ ఫిఫ్త్కి వెళ్ళిపోతాడు. ఏం మాటలు?
మా బావగారు ఇచ్చారండి ధాన్యం ఉన్నవండి.
ధాన్యం ఉన్నాయా?
ధాన్యం మూటలు ఇచ్చారు, వాళ్ళకి కొంచెం అయ్యేవి మా మా కొన్ని చిన్నసి ఇచ్చారు.
బావగారు అంటే మీ ఆయన వాళ్ళ తమ్ముడా, అన్నయ్య?
మా ఆయన వాళ్ళ అన్నయ్య.
దోమలు మిమ్మల్ని కొడుతున్నాయి.
దోమలు కొడతామండి.
స్నానం చేశారా?
చేసాం,
ఎప్పుడు, నిన్న మొన్న?
నిన్న మనం చేస్తాం. ఇప్పుడు సార్ ఇప్పుడే వచ్చి ఇలా మొక్కలు తీసుకుంటాం.
మొక్కలు తీసుకొని ఇప్పుడు వచ్చారా? స్నానం ఎప్పుడు చేశారని అడిగాను, నిన్న చేశారు.
నిన్న చేసామండి లైన్ కల
చూసారా ఎలా చెప్పాను?
నిన్న చేసాము. ఇంక ఇప్పుడు ఇలా పొలం నుండి వచ్చాను,
మరి పొద్దున్న నుంచి ఏం చేస్తున్నావు అమ్మ? సాయంత్రం నాలుగు అవుతుంది.
మరి మొక్కలు తీసుకొని వచ్చానండి.
మొక్కలు తీసుకొస్తే స్నానం చేసి వెళ్ళరా పొలానికి వెళ్ళినప్పుడు?
అటు నుండి వచ్చే చేసుకో.
ఇవాళ ఇవాళ చేస్తే మళ్ళీ రేపు రాత్రికే, మధ్యలో ఏం చేయరు.
మధ్యలో మరి అటు చేయను.
మరి అందుకే చుట్టూరు మీ చుట్టూరు దోమలు తిరుగుతూ ఉన్నాయి. మీ దోమలు నన్ను కుట్టాయి అనుకో. స్నానం ఏ రోజుకి ఆ రోజు చేసి పొలానికి వెళ్ళండి, తప్పే ఉంది. నీళ్ళు ఏమైనా కొనుక్కుంటున్నారా? ఫ్రీగా వస్తున్నాయా?
నీళ్ళు
కొళాయిలు ఫ్రీగా వస్తున్నాయా? బకెట్ నీళ్ళు చేస్తే ఏమవుతుంది? టైం వేస్ట్ అవుతుందా?
మరి అమ్మడానికి వచ్చి మా బావలే కూరలు ఇస్తే అవి అమ్ముకొని వచ్చి మొక్కలు తీసుకెళ్తాను.
అంటే స్నానపానాలు లేకుండానే పువ్వులు, కాయగూరలు, ఆకుకూరలు జనాలకు అమ్మేస్తున్నారు.
అరే చేస్తాం అలాగే.
తప్పు కదమ్మా. పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు, పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. మీరు కూడా స్నానం అది పవిత్రంగా చేసి పువ్వులు అమ్మితే మంచిగా ఉంటుంది. దేవుడు కూడా మీరు పూజ చేయకపోయినా కూడా పూజ చేసిన వాళ్ళకి సహకరించండి. స్నానాలు అవి చేసి పవిత్రంగా, అంటే స్నానం చేస్తే శుద్ధి అవుతుంది బాడీ.
అలాగేనండి.
నేను డైరీ ఇవ్వడానికి ఎంతసేపు పట్టిందే?
మీ అమ్మకి క్లాస్ అవుతుంది కదా, నువ్వు ఆగిపోయావు అక్కడ. ఇది డైరీయా? ఇది డైరీయా? మరి డైరీ అడిగితే ఏం తెచ్చావు? ఏంటి హిందీ బుక్ తెచ్చావు? అంటే నేను హెచ్ఎం నన్ను నీకు నమ్మకం కలగట్లేదా? అంటే హిందీ బుక్కి డైరీ బుక్కి కూడా తెలియ తేడా తెలియదు దాంట్లో కనబడుతున్నానా? అంత ఈజీగా గెస్ చేస్తావా నా మొహం చూసి?
వెళ్ళి
తెచ్చిరా ఓయ్, బుక్ తీసుకురా, తీసుకురా, మంచి బుక్ తీసుకురా.
వీళ్ళు
డైరీ ఎట్లా ఎట్లా
డైరీ పెన్ అయితే పెన్ ఎవరు తెస్తారో మళ్ళీ పెన్ తే అని మళ్ళీ ఒకసారి చెప్పాలి నీకు. ఒక పేపర్ కూడా ఖాళీ లేదు. నేనేం రాసి నీకు స్కూల్కి టీచర్కి అందించాలి నేను?
మేడం రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్ స్టార్ట్ చేసాను అడుగు.
లేదు రేపు సండే కదా, రెస్ట్ తీసుకున్నామండి. Monday morning First అవర్లోనే వీడికి అయిపోయింది.
Monday first hour.
డైరీ బుక్ తీసుకురారంటే హిందీ బుక్ తీసుకొచ్చాడు. పోనీ ఏదో ఒకటి తీసుకొచ్చాడు అంటే తీసుకొచ్చాడు, కానీ ఒక్క ఒక్క పేపర్ కూడా ఖాళీ లేదు. ఎక్కడ రాసి ఇవ్వాలి వీడి మీద కంప్లైంట్ నేను?
ఉందలే చేస్తారా?
వెళ్ళరా, ఎందుకు ఫోన్ చేస్తానులేండి. మీ లెక్కల మాస్టర్ పేరు ఏం పేరురా? మర్చిపోయిన ఆయన పేరు.
ఈశ్వరరాజు.
ఈశ్వరరావు గారు. ఈశ్వరరావు గారేనా? ఓకే. ఈవిడ ఈ మేడం పేరు ఏం పేరు? కూర్చో. మేడం పేరు ఏం పేరు?
ఏమా
మేడం మేడం
దాయం మేడం.
ఆవిడ లాగుంటారని అదేనా చెప్తాను, రికార్డ్ చేయండి. మేడం మీరు లావుగా ఉంటారని చెప్తాను అంటున్నాడు. తాట తీసేస్తారు చూడు. ఫిఫ్త్ క్లాసే నువ్వు, ఇంకా సిక్స్త్ కూడా కాదు ఇక. వీడు సిక్స్త్ క్లాస్ సిక్స్త్ కాదు ఫిఫ్త్కి వేసేస్తున్నామమ్మా, ఐదో తరగతిలో ఉంటాడు ఇప్పుడు. ఓకేనా? రేపు సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, అయిపోయాక ఎయిత్ క్లాస్ బుక్స్ తీసేసుకొని ఫిఫ్త్ క్లాస్ బుక్స్ ఇస్తాం మీకు. ఓకేనా? మొహం నవ్వరా? ఓయ్, ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఏమంటావా? మొఖం మాడిపోయి. అమ్మ నీ కొడుకుని ఐదో తరగతిలో వేస్తున్నా.
ఏ రా
ఈశ్వర మాస్టర్ ఫోన్ చేయండి ఒకసారి. నేను ఫోన్ చేసేవాడిని ఒకసారి. సుందర మాస్టర్ గారికా?
సుందర మాస్టర్ ఇచ్చాము
ఆ హెచ్ఎం మారిపోయి నేనే హెచ్ఎంకి వెళ్తున్నానండి. ఏ వెళ్ళరా నువ్వు ఒకసారి. మరి మొత్తం స్కూల్లో మాన్పించేస్తాను నువ్వు బయటికి రాకపోతే.
పిన్ని తీసుకుంటా.
రామ్మా రా రా
రిక్వెస్ట్ చేసుకొని బ్రతిమలాడుకోవాలి, అంతేగాని లోపలికి వెళ్ళిపోతారా?
రా రా అమ్మగారు ఇటు రా, ఎందుకు అవుతాను, ఎందుకు ఎడుతాను రా, నీ గురించి చెప్తాను రా అమ్మగారు రా.
బాగా చదువుతాను అని చెప్పాలి. ఎట్రా పిల్లల్ని కొట్టాల్సిన అవసరం లేదు, ఈ విధంగా కూడా ఏడిపించవచ్చు. అలా జాడీలని కథలకి, తట్టలు బుట్టలని కథలకి కూడా ఆడపిల్ల కన్నా దారుణంగా ఏడుస్తున్నాడు వాడు. మరి ఆ పిల్లని కొట్టినప్పుడు ఆ పిల్ల అంత ఏడ్చి ఉంటుందిరా? మీ అమ్మాయి మీ అబ్బాయి స్కూల్ కొట్టేస్తున్నాడు తెలుసా పిల్లల్ని.
మరి తెలియ తెలియలేదండి.
కొడతావా ఇంకెప్పుడన్నా పిల్లల్ని? మరి సత్య వెళ్ళారా? ఇట్రా ఫోన్ చేయొద్దులేండి. ఆ నైన్త్ క్లాస్లో ఉంచండి, నైన్త్ నైన్త్కి పంపించండి.
రా ఏటన్నారు రమ్మ రా, ఏటన్నారు రా, రా.
చెప్పు అమ్మగారు నీ గురించే కదా చెప్తాను రాయమ్మ. నాన్న లేరు, మా నాన్న లేరు, నేను బాగా చదువుకుంటానండి అని చెప్పురా. రామ్మా
ఒట్టినారా సత్యనారాయణ ఇట్రా.
రా. అదా మేడం రా రా అమ్మగారు టైం అయిపోతుందిరా.
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా. ఒరే ఆ ముక్కులంత చేదురా, మైక్ మీద పడిపోతుంది.
రా ఇక్కడ ఇట్రా అమ్మగారు రా.
అరే ఇట్రా రా, ఉట్టినారా.
ఉట్నే అమ్మగారు ఉట్నే రా.
ఎందుకు ఒరే నువ్వేదో ఫైటర్ అవుతావు అనుకుంటే నువ్వేట్రా ఏడుస్తూ ఇలాగా?
రామ్మా ఉట్నే అమ్మగారు అలాగా రా రా కూర్చోరా.
ఒరే లేగు లేగు.
లేగు.
మొహం కడుక్కొని వస్తావా కొంచెం? మొహం కడుక్కొని రా నాన్న, వెళ్ళి దయట్రా వెళ్ళు, మొహం కడుక్కొని రా. ఎలా ఎడుతున్నాడు రే? మొహం కడు, నీళ్ళు తెచ్చు, మొహం కడుక్కుంటాడు.
రా కొడుకుందిరా, రా కొడుకుందిరా, రా అమ్మగారు కొడుకు కొడుకుంది రా.
వెళ్ళి కడుక్కొని రా.
మొఖం కొడుకుని రమ్మ ఇంత తేను అయిపోతావా నీ గురించి చెప్తుంటే
అరే కడుక్కొని కొంచెం పౌడర్ రాసుకుని రారా.
పడుకో.
రామ్మ నువ్వు వచ్చే టవల్ ఇచ్చే వాడికి.
మీదకి వెళ్ళిపోకు, ఇది ఇక్కడ కూర్చోరా. తట్టమాలకి వెళ్ళిపోకరా, ఇక్కడ కూర్చో. మేడం మేడం
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. అరే రేపు పొద్దున్న నీ స్కూల్కి నేనే హెచ్ఎమ్మని, నువ్వు ఇలాగ ఏడ్చావనుకో ఎండలో ఎండబెట్టేస్తాను. వచ్చేది సమ్మరు ఎండబెట్టేయాలా? స్తంభానికి వేసి కట్టేయాలా? ఏ ఎలాగ ఏడుస్తావు నువ్వు? ఎందుకు ఏడుస్తావురా? ఫిఫ్త్ క్లాస్లో కూడా వద్దా నీకు? ఫస్ట్ స్టాండర్డ్లో వేసేయాలా? ఫస్ట్ స్టాండర్డ్లో ఏంటిది? నోరు తెరిచి చెప్పు. అట్లగారు తీసుకురా వెళ్ళి. ఎరా నీకు ఫిఫ్త్ క్లాస్ కావాలా నైన్త్ క్లాస్ కావాలా? ఏ క్లాస్ కావాలరా నీకు? సమాధానం చెప్తా చెప్ప.
పలుకు చెప్పు, చెప్పమ్మా చెప్పమ్మా.
ఇప్పుడు సాయి వాళ్ళ దగ్గర కూడా వెళ్తాను, వాళ్ళు సరిగ్గా మాట్లాడితే వాళ్ళని టెన్త్లో వేసేస్తాను డైరెక్ట్గా, లేదంటే వాళ్ళు సిక్స్త్ క్లాస్లోకి వెళ్ళిపోతారు.
వాళ్ళ దగ్గరికి వెళ్తారట.
నీలా ఏడిస్తే ఫిఫ్త్ సిక్స్తే, సరిగ్గా మాట్లాడితే టెన్త్లో వేస్తాను. ఇప్పుడు నేనంతా ఏంటిది ఇన్స్పెక్షన్కి వచ్చాను నేను ఇంటింటికి.
చెప్పమ్మా అమ్మగారికి.
ఏదైనా ఒక పోయం చెప్పరా, చెప్తే అప్ చెప్పిస్తే నేను వెళ్ళిపోతా. ఇంత ఇట్రా, చేతులు కట్టుకో, ఇక్కడికి వచ్చి కూర్చో.
కూర్చోమ్మ రమ్మా, చెప్పరా.
ఎట్రా
రా దిగు దిగురా దిగు దిగు.
రే ప్రిన్సిపల్ మేడం అంటే నీకు గౌరవం లేదా?
చెప్పు చెప్పు అమ్మగారికి చెప్పు.
రెస్పెక్ట్ లేదు? వెళ్ళరా, నిల్చో, ఇక్కడ నిల్చో వచ్చి, ఇక్కడ నిల్చో వచ్చి
అక్కడ నిల్చాం ఇదా. అమ్మగారు అండి బాగా చదువుకుంటున్నాను సనాలే,
అని ఒక మొక్క చెప్పు. వెళ్ళరా, సరిగ్గా చెప్పు, నాకు వినబడాలి.
బాగా చదువుకుంటున్నాను చెప్పు.
ఇదా ఏదా అది పెడితే బాగా చదువుకుంటానని చెప్పులే.
ఇది పెడితే నేను పడుతుంది నాకు. ఇట్రా
కాలు బాగా
కర్ర తీసుకురండి, నాకు కోపం వచ్చేస్తుంది, అరిపిస్తున్నాడు పిల్లడు. ఇట్రా, భయం లేదు అసలు, గట్టి గట్టిగా మాట్లాడుతూ స్కూల్లో అట.
అటు అటు
కర్ర తీసుకురండి. మేడం గారు సారీ అండి, నేను బాగా చదువుకుంటాను, నన్ను ఫిఫ్త్ క్లాస్కి పంపించదు బాబు, నేను ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళను, నైన్త్ క్లాస్కి పంపించండి అని చెప్పు.
అని చెప్పు చెప్పు మేడం గారు చెప్పు,
చెప్పరా? సరే టీసీ తీసే టీసీ ఇచ్చేస్తాను, ఆ పెన్ను పేపర్ తీసుకురండి, పిల్లడు మాట్లాడట్లేదు, రేపటి నుంచి స్కూల్లో పంపించద్దు నీ కొడుకుని.
అమ్మగారు చెప్పు, మాట్లాడు, ఏడకు పంపించు చెప్పు. బాగా చదువుకుంటానని సను అంత దూరం నుంచి వచ్చాడు.
అమ్మా బియ్యం అవి వస్తున్నాయా మీకు?
భీమత్తను
సరిపోతుందా? మీరు ఇవాళ కూరగాయలు అమ్మారు కదా, ఎంత వచ్చింది లాభం?
రెండు వందలు వస్తుందండి.
రోజుకి రెండు వందలు వస్తుందా?
వస్తుంది. అలా పట్టుకెళ్తే వాళ్ళ వంద రూపాయలు, మాది వంద రూపాయలు.
ఎన్ని కూరగాయలు పట్టుకు ఆ గంప నిండా పట్టుకెళ్తారా?
గంప నిండా పట్టుకెళ్తాను.
ఏవేవి పట్టుకెళ్ళారు ఇవాళ?
కొత్తిమీరను సుత్తుకూర, సుత్తుకూర కొత్తిమీర అవే జల్లుతారు.
సుత్తుకూర, ఇలాంటి కూరలు కూడా ఉన్నాయా? సుత్తుకూర, నెత్తికూర అలాంటివి కూడా ఉంటాయా?
పాలకూర అవే ములంగా.
పా ముల్లంగికి వచ్చిన పేరా అది? అవునా అమ్మా బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
రేట్ అయితే
మీరు తీసుకుంటారా?
తీసుకో తీసుకో తీసుకుంటామని చెప్పు.
రేషన్ ఇస్తున్నాము స్కూల్ తరపున.
ఇప్పుడు నవ్వుతాను డ్రెస్సులు.
అవును సరే, బియ్యం తీసుకురండి సాయి సత్యనారాయణకి. ఇది బాగా తిని బాగా నిద్రపోయి మంచిగా చదువుకో. పొద్దుట్లేసి చదువుతావా? ఎర్లీ మార్నింగ్ చదువుతావా? నేను నైన్త్ క్లాస్లో వేస్తున్నాను, దానికోసమే ఈ బియ్యం అవన్నీ అనమాట, నీకోసం కాదు, మీ అబ్బాయి కోసం. ఓకే.
అలాగే
ఇంకా సత్యనారాయణకి మంచి బిస్కెట్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను.
అందుకో అమ్మగారికి నమస్కారం పెట్టు అమ్మగారికి.
ఎవరికి ఇవ్వకు, నీకే. ఓకేనా? నీ ఫ్రెండ్స్కి ఎవరికి ఇవ్వకు. అమ్మ ఇందులో ఏమన్నా చూసుకోండి ఒకసారి. అమ్మ స్నానం చేయండి అమ్మ కొంచెం.
అలాగే
పొద్దున్నే స్నానాలు చేసి కూరగాయలు అమ్మండి, అప్పుడు ఇంకా మీకు ఎక్కువ లాభాలు వస్తాయి.
అలాగేనండి, అలాగే
స్నానాలు చేసి నీట్గా మీరు రెడీ అయ్యి వెళ్తే అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి కొనాలనుకుంటారు.
అలాగే అలాగేనండి,
మనమే చింపురు జుట్టు వేసుకొని స్నానం చేయకుండా బ్యాడ్ స్మెల్ వచ్చిందని ఎవరు మన దగ్గర రారు.
అలాగేనండి,
నువ్వు ఏది నువ్వు ఎలా నువ్వు ఎలా ఉంటే నీ పిల్లలు అలాగే నేర్చుకుంటారు. నీ బట్టి నీ పిల్లలు నేర్చుకుంటారు, మంచైనా చెడైనా.
అలాగేనండి, అలాగే.
వీడున్నాడని నాకు తెలీదు, లేకపోతే మగవాళ్ళ బట్టలు ఏం లేవు మన దగ్గర. అరే ఇవేం చేసుకుంటావురా? ఎవరికైనా ఇస్తారా?
వంట చేసుకుంటాం, వండుకుంటున్నాము.
ఏం చేస్తారు? వండుకుంటారా? వండేసుకోండి. నీకు డబ్బులు ఏమైనా కావాలా? ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా ఏం కొనుక్కోవా? బట్టలు ఏం కొనుక్కోవా? బట్టలు ఎన్ని ఉన్నాయి వీడికి? నాలుగు జతలు. ఎన్ని జతలు ఉన్నాయరా?
నాలుగు ఉన్నాయి.
ఏవి చూపించి వెళ్ళి తెచ్చు. చింపికు చింపికు.
నాలుగు.
నాలుగు జతలు ఉన్నాయా? సరిపోతున్నాయా అవి నీకు? అవునా? ఎన్ని ఎన్ని ప్యాంట్లు ఉన్నాయి?
మూడు.
మూడు ప్యాంట్లు. దీంతో నాలుగా?
ఇది మూడు.
ఇదే మూడా? దీంతో మూడు జతలు ఉన్నాయా? ఇంకా మిగతా బట్టలు ఏవి ఉతకలేదా? పేరేంటి? వరలక్ష్మియా? బాగాలేదు పిల్లలకి పద్ధతి నేర్పించడం.
ఉతుకుతాను, ఉతుకుతాను.
ఇది నీళ్ళు ఏంటమ్మా ఇవి? ఏ నీళ్ళు ఇక్కడివి?
నీరు నీళ్ళు వస్తామండి, నీరు నీళ్ళు వస్తాయి. బోరు పెట్టారు.
ఎప్పటికప్పుడు తుడుచుకో, నాచు పట్టేసింది ఇంటి ముందు. నాకు కొంచెం నీళ్ళు కూడా తుడుచుకోకుండా నీట్గా లేకుండా ఉన్నావు. ఇంటికి గచ్చులు వేస్తే తుడుస్తున్నావా?
తుడుస్తాను.
తుడవాలి. నువ్వు స్నానం చేయాలి, ఉదయం సాయంత్రం కూడా స్నానం చేయి.
అలాగే అలాగే
మీకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాను. పిల్లలకి ఏమైనా బట్టలు అవి కొన్ని, ఆడపిల్ల ఉంది కదా, ఆ పిల్లకి కూడా ఏమైనా బట్టలు అవి కొని రేషన్ అది మంచిగా వంట చేసుకొని తినండి, సరేనా?
అలాగే అలాగే సరేనండి.
వెళ్ళరానా? వేరే వెళ్ళరానా? మా నా దగ్గరకు వస్తావా? వైజాగ్లో చదివిస్తాను. సత్యనా రాడు ఇంకా. మీ అక్కని తీసుకెళ్ళిపోతాను అయితే. అక్కని తీసుకెళ్ళిపోనా? నువ్వు మీ అమ్మతో ఉంటావా? బాగా చూసుకుంటావా అమ్మని? సరే తల్లి, శుభ్రంగా ఉండండి.
అలాగే అలాగే.
వెళ్ళొస్తానే, నమస్తే, బాయ్ రా.